హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది McDonald'sకి వెళ్ళారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మేమైతే McDonald'sకి అయితే వచ్చేసాము. మనకి పండగ రోజు, కనుమ రోజు అయితే మంచిగా ఎంజాయ్ చేద్దామని McDonald'sకి అయితే వచ్చాము. ఆ నెక్స్ట్ ఇంకా చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళాము. ఆ ప్లేసెస్ అన్నీ నేను తర్వాత వీడియో షేర్ చేస్తాను. ఇక్కడ లోపల వచ్చేసి మనకి అక్కడ కాఫీ బీన్స్ అయితే మిక్సీ చేస్తున్నారండి, ఆ పౌడర్ చేయడానికి. చాలా బాగుంది. మనకి టేబుల్ మీద అయితే నెంబర్ ఇచ్చేసారు, ఆర్డర్ అయితే పెట్టేసాము. మంచిగా యమ్మీ టేస్ట్ ఫుడ్ అయితే వచ్చేస్తుంది. పిల్లలు మంచి ఎంజాయ్ చేస్తూ మరి ఫుడ్ అయితే తింటారు. తెలిసిందే కదా మనకి నార్మల్ ఫుడ్ కన్నా మనకి McDonald's అని, పిజ్జాలని, బర్గర్ కింగ్ అని ఇలాంటి వాటిల్లో అయితే పిల్లలు మంచిగా తింటారు. ఇక్కడ కూల్ కేక్స్ అవి కూడా ఉన్నాయి, ప్యాస్ట్రీస్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, కోకు, ఫాంటా, మనకి చికెన్ బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైస్, అలాగే my minus కూడా ఉంది. తర్వాత మనకి చికెన్ పీసెస్ అవి కూడా తీసుకున్నాము. మిగిలిన వీడియోస్ అన్నీ నేను నెక్స్ట్ ఎక్కడెక్కడికి వెళ్ళామనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే వెంటనే నోటిఫికేషన్లు వచ్చేస్తాయి, వెంటనే చూసేయచ్చు. Thank you for watching.